అందరికీ నమస్తే అండి. ఈ వీడియో చాలామంది మనోభావాలను దెబ్బతీయొచ్చు, కానీ చివరి వరకు చూడండి. ఒక ఫ్యాక్ట్, ఒక పచ్చి నిజం, ఒక ఎమ్మెల్యే దుర్బుద్ధి, ఒక ఎమ్మెల్యే దుర్మార్గం, ఒక ఎమ్మెల్యే దుర్నీతి ఒక యువకుడి జీవితాన్ని అర్ధంతరంగా చిదిమేసింది. ఒక యువతి రాజకీయ జీవితాన్ని అర్ధంతరంగా ముగించింది. ఒక నాయకుడికి పదవి మీద ఉన్న వ్యామోహం, ఒక నాయకుడికి తనకు పోటీగా ఎవరూ ఎదగకూడదు అన్న దాహం వాళ్ళ జీవితాలను తారుమారు చేసింది. ఎంత దారుణం తెలుసా? నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీకు తెలిసే ఉంటుంది. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జరిగిన సంఘటనల మీద నేను ఈ వీడియోలో మాట్లాడుతున్నాను. ఒక కుర్రాడు, రాయుడు అలియా శ్రీనివాసులు అనే పేరు, 3 నెలల కిందట ఈ సంఘటన రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టించింది. పాప మా రాయుడు అనే కుర్రాడికి పవన్ కళ్యాణ్ గారంటే పిచ్చి, పవన్ కళ్యాణ్ గారంటే ఎమోషన్, పవన్ కళ్యాణ్ గారిని జీవితంలో ఒక్కసారైనా చూడాలి, పవన్ కళ్యాణ్ గారితో ఒక్కసారైనా ఫోటో దిగాలని చిన్నప్పటి నుంచి కలలుగనేవాడు. అందుకే 15 ఏళ్ల వయసులోనే తన నియోజకవర్గానికి ఆ పార్టీలో ఎవరు పోటీ చేస్తారు, ఎవరు అయితే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి తీసుకువెళ్ళగలరు అనేది ఆలోచించి ఆ నాయకుల దగ్గర చేరిపోయి వాళ్ళ దగ్గర డ్రైవర్గా, వంట మనిషిగా, ఫోటోగ్రాఫర్గా, ఫోటో ఎడిటర్గా, పోస్టర్స్ మేక్ చేసే మొత్తం అన్ని పనులు అతనే చేశాడు. వంటలు చేశాడు, డ్రైవింగ్ చేశాడు, పర్సనల్ అసిస్టెంట్గా ఉన్నాడు, ఫోటోషాపీ చేశాడు, ఫోటోగ్రఫీ చేశాడు, వీడియోలు ఎడిట్ చేశాడు, అన్ని పనులు చేసి అన్నీ తానే వ్యవహరించాడు. చాలా తక్కువ జీతానికి పనిచేశాడు రాయుడు అనే కుర్రాడు. అటువంటి కుర్రాడిని తమ చేతులారా తాము పెంచుకున్న కుర్రాడిని ఆ దంపతులు చంపేయాల్సి వచ్చింది. ఈ దంపతుల స్టోరీ కూడా మామూలు కాదు. అమెరికాలో నెలకు సుమారుగా 20 లక్షలు సంపాదించే ఉద్యోగాలను వదులుకొని ఊరుగాని ఊరు వచ్చేసి, వాళ్ళ ఊరు వచ్చేసి ఉన్న ఆస్తులు అమ్ముకొని, కార్లు కొనుక్కొని, బిల్డింగ్ కొనుక్కొని, క్యాడర్ను మెయింటైన్ చేసి లక్షలకు లక్షలు నెల నెల ఖర్చు పెట్టుకొని ఎమ్మెల్యే అవ్వాలి, జనసేన పార్టీలో ఉండాలి, పార్టీలో ఎదగాలి, రాజకీయంగా ఎదగాలి, నియోజకవర్గానికి ఏదో ఒకటి చెయ్యాలి అని తపన పడి నాయకులుగా ఎదిగారు. రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకంటూ ఒక ఇమేజ్ సంపాదించుకున్నారు. కానీ రాజకీయం ఎప్పుడు ఎవరిని మింగేస్తుందో తెలీదు. రాజకీయం అనే అనకొండ, రాజకీయం అనే తిమింగలంలో, రాజకీయం అనే గేమ్లో, రాజకీయం అనే వైకుంఠపాళిలో, రాజకీయం అనే ఒక దుర్మార్గమైన దుర్నీతితో ఉండే వ్యవహారంలో వాళ్ళ రాజకీయ జీవితం బలైపోయింది. దీన్ని ఆ పార్టీ అధినేతగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేయడం లేదు. ఇటువైపు ఈ పార్టీ అధినేతగా ఉన్న ఎవరైతే దీని అంతటికీ కారణంగా ఉన్న ఎమ్మెల్యే, ఆ పార్టీ అధినేతగా ఉన్న చంద్రబాబు గారు న్యాయం చేయడం లేదు. మాకు సంబంధం లేదు, మాకు వాళ్ళకి తెలీదు, అసలు ఈయన మా పార్టీ ఎమ్మెల్యే కాదు, వీళ్ళు మా పార్టీ నాయకులు కాదు అన్నట్టు ఇద్దరు అధినేతలు వ్యవహరిస్తున్నారు. తెలుసా నేను ఎందుకు ఇప్పుడు వీడియో చేస్తున్నా అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. రాయుడు సెల్ఫీ వీడియో ఒకటి బయటకు వచ్చింది. ఆ వీడియో మీరు చాలామంది చూసే ఉంటారు లేదా వినే ఉంటారు.
నా పేరు సిహెచ్ శ్రీనివాసులు, అందరూ రాయుడు అని పిలుస్తారు. నేను 2019 సంవత్సరం నుంచి వినుత మేడం వాళ్ళ దగ్గర నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాను. అయితే గత 1.5 సంవత్సరం నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగుతా అంతా చేస్తూ ఉన్నాను. ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను, ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నాను అని చెప్పేసి. అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది. సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ ఆఫీస్కి వెళ్ళాను. పార్టీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే పేట చంద్ర అనే అతను ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మనిషి, సుజిత్ ఇద్దరు మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్ గారిని పరిచయం చేశాడు. మీ ఎమ్మెల్యేకి మీ సీన్ ఉన్నాడు కదా, ఆ విధంగా మా మేడం వాళ్ళకి హేమంత్ నాయుడు 4 గంటలు పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను.
అంటే మేబీ మీకు అర్థం కాకపోవచ్చు, కానీ ఆ వీడియో సోషల్ మీడియాలో ఉంది, యూట్యూబ్లో ఉంది, అన్ని చోట్ల ఉంది. వీలైతే చూడండి, చూడని వాళ్ళు ఎవరైనా చూడండి, కానీ అందరూ చూసే ఉంటారని నేను అనుకుంటున్నా. సో ఆ వీడియో మొత్తం చూస్తే సారాంశం ఏమిటంటే, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, మేబీ సుధీర్ రెడ్డి గారు దీన్ని ఎలాగైనా ఖండించవచ్చు. సుధీర్ రెడ్డి గారి వెర్షన్ ఎక్స్ప్లెనేషన్ వేరేలా ఉంటే ఉండొచ్చు. వాళ్ళే బలవంతంగా సెల్ఫీ వీడియో తీయించారు, నా మీద కుట్రలతోనే ఆయన చెప్తే చెప్పొచ్చు, ఏదైనా చెప్పొచ్చు. పొలిటీషియన్ వాళ్ళ నాలుగుకేముంది, ఏదైనా చెప్పొచ్చు. సో సుధీర్ రెడ్డి గారి వివరణ కాసేపు పక్కన పెడితే, ఆ కుర్రాడు చెప్పిన దాని ప్రకారం కోట వినుత ఎప్పటికైనా సరే అక్కడ ఆల్టర్నేటివ్ లీడర్గా ఎదుగుతున్నారు. సో వచ్చే ఎన్నికల్లో ఆమె అయినా సరే ఖచ్చితంగా పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు. సో సుధీర్ రెడ్డి గారికి ఈవెన్ ఎన్నికలకు ముందు నుంచి కూడా కోట వినుత నుంచి థ్రెట్టే, ఏమో ఆ సీటు అడుగుతారేమో అప్లికేషన్లో పొత్తులో భాగంగా. కానీ అడిగారు గట్టిగానే, పవన్ కళ్యాణ్ గారు అడిగారు, జనసేన పార్టీ నుంచి ఖచ్చితంగా వినుత గారు పోటీ చేయాలని పవన్ కళ్యాణ్ గారు భావించారు. అందుకే వాళ్ళు కూడా ఖచ్చితంగా పోటీ చేస్తామని నమ్మి ఆస్తులు అమ్ముకున్నారు, ఇల్లు అమ్ముకున్నారు, చాలా వరకు అమ్మి వెహికల్స్ కొనుక్కొని మొత్తం అంతా కూడా రెడీ చేసుకున్నారు. దగ్గర దగ్గర క్యాష్ కూడా భారీగానే రెడీ చేసుకున్నారు. కానీ బొజ్జల సుధీర్ రెడ్డి గారు చంద్రబాబు గారికి అప్లికేషన్, ఒక సెంటిమెంట్, ఒక ఎమోషన్. ఎందుకంటే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు చంద్రబాబు గారికి అత్యంత మిత్రుడు, ప్రాణమిత్రుడు అనమాట. సో ఆయన కుమారుడు సుధీర్ రెడ్డి కాబట్టి సుధీర్ రెడ్డిని రాజకీయంగా పెంచి పోషించి అతనికి సీట్ ఇచ్చారు చంద్రబాబు గారు. సుధీర్ రెడ్డి గారు కూడా గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన కూడా స్ట్రగుల్స్ ఫేస్ చేశాడు. లోకేష్ గారు పాదయాత్రలో కీలకంగా యాక్టివ్ రోల్ ప్లే చేశాడు అండ్ పార్టీలో కూడా కీలకంగా ఉన్నాడు కాబట్టి ఆయనకు సీట్ ఇచ్చారు, ఆయన గెలిచారు. గెలిచిన తర్వాత ఇద్దరి మధ్య సఖ్యత లేదు, సమన్వయం లేదు. ఇందులో ఎమ్మెల్యే గారికి ఒక బుద్ధి పుట్టింది. అవతల వైపు వాళ్ళ ప్రైవేట్ వీడియోలు కావాలి, అభ్యంతరకర వీడియోలు కావాలి, వాళ్ళ మీద నిఘా పెట్టాలి, వాళ్ళ అనుక్షణం వాళ్ళు ఏం చేస్తున్నారనేది తెలియాలి, ప్రతి విషయం కూడా తనకు తెలియాలనుకున్నారంట. అంటే నేను ఆ సెల్ఫీ వీడియో ప్రకారం నేను చెప్తున్నా, సుధీర్ రెడ్డి గారు ఏం చేశారనేది ఆ సెల్ఫీ వీడియోలో ఏముందనేది దాన్ని బట్టి నేను చెప్తున్నా.
నేనేమి నిర్ధారించడం లేదు, నేనేమి జడ్జిమెంట్ ఇవ్వడం లేదు. సో ఆ సెల్ఫీ వీడియోలో ఉన్న దాని ప్రకారం సుధీర్ రెడ్డి గారు పలానా ఒక మనిషిని పంపించి రాయుడి దగ్గరకు పంపించి రాయుడికి డబ్బులు ఇచ్చి, సో వినుత ఎక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు, ఎవరిని కలుస్తున్నారు, వాళ్ళ వ్యవహారం ఏంటి, వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు అనేది తెప్పించుకుంటూ, అలాగే అభ్యంతరకరమైన వీడియోలు, అసభ్యకరమైన వీడియోలు, ప్రైవేట్ వీడియోలు కూడా సంథింగ్ ఎవరో మనిషి అడిగారు, ఎమ్మెల్యే గారి తరపున ఎవరో మనిషి అడిగారంట. సో అవన్నీ నేను ఇవ్వలేను అని చెప్పేసరికి అతని మీద కొంత ప్రెజర్ పెట్టారు. సో పనిలో పనిగా విషయం కూడా కోట వినుత దంపతులకు తెలిసి అతన్ని నిర్బంధించి కొట్టి చంపేసి కాలువలో పడేశారు. సో ఇక్కడ తప్పు ఎవరిదండి? వీళ్ళు ఏమైనా హంతకులా? వీళ్ళకేమైనా ఫ్యాక్షన్ నేపథ్యం ఉందా? కోట వినుత అంటే చంద్రబాబు దంపతులకి ఏమైనా హంతకులా? వాళ్ళు ఏమైనా ఫ్యాక్షన్ నేపథ్యం ఉందా? వాళ్ళు హైలీ ఎడ్యుకేటెడ్, విదేశాల్లో జాబ్ చేసిన వాళ్ళు. వాళ్ళు ఎందుకు వాళ్ళు పోషించుకున్న, వాళ్ళు పెంచి పోషించి తమ దగ్గర అన్ని పనులు చేస్తున్న, తక్కువ జీతానికి అన్ని పనులు చేస్తున్న డ్రైవర్ని వాళ్ళు ఎందుకు చంపుకుంటారు? అంతగా చంపాల్సి వచ్చిందంటే వాళ్ళు ఎంత పెయిన్ అనుభవించుంటారు? జస్ట్ ఒక హ్యూమన్ యాంగిల్లో ఆలోచించండి. వాళ్ళ దగ్గర అన్ని పనులు చేసి అతి తక్కువ జీతం తీసుకుంటున్న రాయుడు అనే వ్యక్తిని వాళ్ళు చంపేయాలి అనుకుంటే వాళ్ళు ఎంత పెయిన్ అనుభవించుంటారు? వాళ్ళేమి ప్రొఫెషనల్ కిల్లర్స్ కాదే. ఎందుకు అంత డెసిషన్ తీసుకున్నారు? ఎందుకు తీసుకున్నారంటే వాళ్ళ ప్రైవేట్ వీడియోలేవో అతను తీయడానికి ట్రై చేసి ఉంటాడు. ఇక్కడ రాయుడు కూడా అభిమానంతో, పార్టీ మీద అభిమానంతో, నాయకుల మీద అభిమానంతో అంతకు తెగించి వాళ్ళ నిఘాకు సంబంధించిన వ్యవహారం అంతా కూడా అవతల వ్యక్తికి ఇచ్చాడు అంటే కారణం ఏంటి? డబ్బు. డబ్బు. మరి ఈ డబ్బును ఎరవేసింది ఎవరు? MLA and batch, TDP and batch. So ఇది రాజకీయాల నీతి, శ్రీకాళహస్తిలో జరిగిన దుర్మార్గమైన దుర్నీతి. దీనికి జడ్జిమెంట్ ఇవ్వాలా వద్దా? దీని మీద విచారణ జరగాల వద్దా? దీని మీద కదా పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అవ్వాలి. తనను నమ్మి, తనను అభిమానించి, తన రాజకీయ భవిష్యత్తు ఇస్తారని నమ్మి ఒక దంపతులు వచ్చారు. వాళ్ళకి న్యాయం జరగలేదు, జైల్లో ఉన్నారు. మరోవైపు చంద్రబాబు గారు తన ప్రాణ స్నేహితుడు కుమారుడు ఎమ్మెల్యే అయ్యారు కదా అని చెప్పి రాజకీయంగా ఎంకరేజ్ చేశారు. ఆయన మీద అన్ని వివాదాలే. ఈనాడులో వరుసపెట్టి వార్తలు వస్తున్నాయి. ఈనాడులో వార్తలు వస్తుంటే ఆయన ఈనాడునే విమర్శిస్తున్నారు ఆయన. సో ఈనాడు వాళ్ళు కూడా నా మీద రాస్తున్నారు, మా పత్రిక మా పత్రిక అనుకుంటే వాళ్ళు ఇలా రాస్తున్నారు, వాళ్ళు రాసే అన్ని తప్పుడు కథనాలు. ఈనాడు వాళ్ళకి ఏం పని లేదా? సుధీర్ రెడ్డి గారి మీద ఎందుకు రాస్తారు? ఆ జిల్లా వేరే ఎమ్మెల్యేల మీద రాయింది. అర్థం చేసుకోండి. సో ఇక్కడ పార్టీ కూడా రెస్పాండ్ అవ్వాలి. పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పార్టీలో కొత్త నాయకత్వం ఎదగాలి అంటే ఇటువంటి ఘటనలు ఖండించాలి, రెస్పాండ్ అవ్వాలి. ఎందుకంటే రాష్ట్రంలో లేదా దేశంలో పవన్ కళ్యాణ్ గారికి ఆ పార్టీలో ఉన్న నాయకులకి పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నంత ఎమోషన్ ఏ పార్టీలో ఏ నాయకులకి ఉండదు.
సో ఇక్కడ చంద్రబాబు గారు కూడా రెస్పాండ్ అవ్వాలి. ఒక ఎమ్మెల్యే అంతగా వ్యవహరించడం ఏంటి, అలా బిహేవ్ చేయడం ఏంటి, అలా నిఘా పెట్టడం ఏంటి, దేనికి సంకేతం ఇది, ఏం పద్ధతి ఇది? దీని మీద కదా సిట్ వేయాలి, దీని మీద కదా ఎంక్వైరీ జరగాలి, ఇటువంటి విషయాల్లో కదా న్యాయం జరగాలి. సో మీరేమంటారు? సారీ, నేను కొంచెం నిర్మోహమాటంగానే మాట్లాడతాను. అంటే నాకు జరిగిన ఘటనతో నేను నిర్ధారించుకొని నేను ఏం చెప్పాలో చెప్తున్నాను. ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటనేది కూడా కామెంట్ చేయండి. సో కామెంట్ చేసి మేబీ దీనిలో సుధీర్ రెడ్డి గారు సాయంత్రమో మధ్యాహ్నమో లేదా రేపో ప్రెస్ మీట్ పెట్టొచ్చు. ఆయన వెర్షన్ ఆయనకు ఉండొచ్చు. ఆయన వెర్షన్ వచ్చిన తర్వాత మనం ఏంటనేది అవసరమైతే మళ్ళీ వీడియో చేద్దాం. కానీ ఇక్కడ రాయుడు అనే వ్యక్తి విడుదల చేసిన సెల్ఫీ వీడియో ప్రకారం సీక్వెన్స్ ఆఫ్ సీన్స్ చూస్తే మనకు కనిపించింది అదనమాట. Thank you.